గోడ కట్టాలి కదా, సో ఇక్కడైతే గూడు వేద్దాం అనుకుంటున్నాము కోళ్ళకి. సో బెండకాయ అయితే ఈ బెండకాయ అయితే పది రూపాయలు అన్నమాట. గిన్నె అయితే పది రూపాయలు అంటే ఇది. సో ప్రస్తుతానికి సంత అనేది ఇదేనమాట. సో చిన్నదే ఉంటుంది సంత అయితే, కానీ బాగానే జరుగుతుంది సంత అనేది ప్రతి. సో మట్టి అయితే సో ఇదిలాగైతే కలుపుకోవాలన్నమాట ఫస్ట్ మనకి. సో మట్టి గోడలు పాతకాలంలో మట్టి గోడలు కూడా ఇదేలాగా అనేది కలుపుకుంటున్నారు అనమాట. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే కార్వేటి నగరంలో మన సంతకి అయితే వచ్చేసాం అనమాట. సో ఇదే. Hey guys, good morning, welcome back to my new blog. So friends, video పెట్టి చాలా రోజులు అయిపోయింది. సో వీడియో లేట్గా వచ్చినందుకైతే ఏమనుకోకండి. సో ప్రస్తుతం అమ్మ అయితే కుడ్లో తుక్కుతా ఉంది. ఇప్పుడు మార్నింగ్ టైము ఎనిమిది అవ్వ ఎనిమిది అవ్వబోతుంది అనమాట టైం అయితే. పైన మెస్సగడేద్దాం తొట్టికి, ఆ తొట్టి కింద ఏమ్మా, తొట్టి కింద ట్యాంక్ కింద ఆ వల ఉంది కదా, ఒక పక్క కడేసే చీల కూడేసే ఒక సైడ్ ఇటు పక్క ఇటు పక్క తలుపు మారికి పెడేద్దాం. ఆ మరి వదిలిపెట్టేసేదానికి పిల్లలకి అడిగినా కూడా అట్ట ఈ మెస్ ఉండదు కదా, ఈ మెస్తో సరిపోతుంది, ఎందుకు లేదు ఫుల్గా ఉండ కాకుండా ఫ్రీగా తిరుగుతాయి చూడు ఇరకాటంగా. ప్రస్తుతానికైతే కొత్తగా మనం రామచంద్రపురం పనికి వెళ్ళాను. సో అక్కడైతే పెట్టన అనేది పట్టుకొచ్చినాను అనమాట. సో ఇంతకుముందు మన దగ్గర ఉన్న పెట్టనైతే రెండు పెట్టలని పాము చంపేసింది అనమాట. చుట్టేసి పాము చంపేసింది ఇక్కడ ఇంటి పక్కనే. సో అందువల్ల మన దగ్గర పుంజు ఒకటే ఉన్నింది. సో ఆ పుంజు కూడా వేరే వాళ్ళ ఇంట్లో దగ్గర ఉన్నింది అనమాట. సో అక్కడ ఎన్ని రోజులు మనం ఒక పుంజు అనేది వాళ్ళ దగ్గర వదిలిపెట్టేది అనేసి, సో అక్కడికి వెళ్తే ఒక పెట్టన అనేది పట్టుకొచ్చినాను. సేమ్ కలర్ పెట్ట, బూడిద కలర్ పెట్ట పట్టుకొచ్చిన. సో ఎందుకంటే నాకు బూడిద కలర్ పిల్లలు చేయాలనేసి నాకు ఇష్టం. సో అందుకనేసి బూడిద కలర్ పెట్టనే పట్టుకొచ్చినాను. సో ప్రస్తుతానికి చూడండి ఈ కలర్ అనమాట పట్టుకొచ్చింది పెట్టని. సో ఈ పుంజు మంది ఆల్రెడీ ఉనింది ముందుగానే. సో ప్రస్తుతానికి వీటికి ప్లాన్ చేయాలన్నమాట. కోడి గూడు అనేది రెడీ చేయాలి. ఏడా ఏడా
మెత్తగా ఉంది కదా, ఆడే మట్టి వేయకూడదు. ఒకవేళ వాన పడబట్టుంటే నీళ్ళు ఎక్కువ ఈ పళ్ళానికి మట్టి పోసేసి ఆ మట్టి తెచ్చా, ఆ మట్టి కలిపి ఎత్తుగా కట్టేసి దాని మీద ఏదన్నా రేకు
బాగా కింద లెవెల్ మరికి వేసి మళ్ళీ గోడ మరకు కట్టాల.
అదే
గోడ మర కట్టి దానిపై దానిపైన వేసి తలుపు మరకు పెట్టేయాలి దానికి.
అదే నేను చెప్పేది. ఈ ఈ గుంతకి పోసేసి ఈ లెవెల్కి అది అట్నే ఉన్ని వాన పడొచ్చిన నీళ్ళు ఎత్తే ఎక్కువ అట్ట వచ్చేస్తాయి.
ఎట్ట గంచి మట్టి ఉంది, ముద్దలు పెట్టి పెద్ద పెద్ద ముద్దలు పెట్టి బాగా అంత ఎత్తు కట్టేస్తే దాని మీద రేకు కానీ ఉంటే బాగుంది.
ఏదో ఫస్ట్ చెయ్యాల, మళ్ళీ కాదు రేకో గీకో ఏదో ఒకటి చేసేయాల.
గోడ బాగా ఎండనిచ్చి దాని మీద పెట్టేసి సందు లేకుండా
దో దాన్ని కట్టేయకూడదు తలుపు మత్త.
అద్దె దానే కట్టాల.
అదే దాన్ని కట్టేస్తే పోతుంది.
తలుపు మరుగు మెస్ మరుగు కట్టేస్తే తీసుకునే వేసుకునేదానికి వేసేసినాం అనుకో పిల్లలు గిల్లలు కూడా వదలొచ్చు. అప్పుడు పాములు గీములు కూడా దూరం లోపలికి.
దూరము అది తలుపు మట్టి పెట్టేస్తే
ఎట్ట దాని పైన
తలుపు మా ఆహా గోడ కట్టేసి తలుపు మరిగి పెట్టేయాల.
చిన్నది కొండాల.
చిన్నది కానీ చిన్నది కానీ తలుపు మరి పెట్టేసినాం అనుకో, ఏ మనం వేసేసినామంటే కూడా చుట్టేసి కమ్మి చుట్టేసినామంటే ఆ ఎంట్రో గింట్రో కూడా దూరదు లోపలికి, పిల్లలు గిల్లలు ఉన్నా కూడా.
అదే ఎంత మట్టి ఉండదు. పిసుకొని ఆ ముద్దలు పట్టేసి గోడ
అది చిన్న దొంగలు కాబట్టి.
ఎండకు బాగా ఎండిందంటే దానిపైన పైన అద్దె మట్టి.
ఇంక ఈ మట్టిదా వేసుకోవాలా. ఆల్రెడీ ముందు కోళ్ళు సాకుతాను. సో పాము చంపేసిన దానివల్ల కోళ్ళు మళ్ళీ పూసినాయి. సో చుట్టుపక్కల అందరూ కోళ్ళు సాకుతా ఉంటే మన ఇంటికాడ కూడా కోళ్ళు సాకాలని ఆశగా ఉంది. ఆల్రెడీ పుంజుని ఎత్తిపోయి అమ్మేసాను వేరే వాళ్ళకి. సో మళ్ళీ అమ్మ పుంజు కావాలనే కొందికి, సో మళ్ళీ కోళ్ళు లేకపోయే కొందికి ఇబ్బందిగా ఉంది ఇంటికాడ అనే కొందికి, సో మళ్ళీ కోళ్ళు అనేది పట్టుకొచ్చేసాను.
రైట్ సేవలు చూడాలి.
సో డబ్బు ఇచ్చి అయితే కోళ్ళు పట్టుకున్నాను. ఆ పాము చంపేసిన దానివల్ల డబ్బు ఇచ్చి కోళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది. సో ఇంటికాడ కోళ్ళు లేకపోతే అదొక విధంగా ఉంది. సో చూద్దాం, ఇక్కడైతే కోడి కూడా వేయాలంటుంది అమ్మ అయితే, వేసుకొని చూద్దాం, ఒకవేళ ట్రై చేద్దాం ఎలా వస్తుందో. బాయ్ చెప్పా, బాయ్ చెప్పా. Very good, very good. ఏంది ఏం భాష అదే?
అబ్బే అబ్బే.
ఏం భాష డాడీ అదే? ఏం భాష అదే? ఏం భాష? ఆప్తా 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 అన్నదా? ఏ డాడీ బడికి పోతావా? బడికి పోతావా? పోతావా బడికా? పోతావా వాళ్ళ ఇంటికాడ బడికి పోతావా? పెద్దదైపోయాను నువ్వు ఇంకా. సంగటికి ఏం కూరమా? సో ఇక్కడ రాగి పిండి సంగటి అయితే చేస్తుంది. సో పొద్దు పొద్దున్నే మార్నింగ్ అనమాట.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకి కోడి గూడు అది వేద్దాం వేద్దాం అనుకున్నాం కదా. సో దానికోసం అయితే రాళ్ళు అనేది ఇంటి పక్కనే ఉన్నాయి, చిన్న చిన్న రాళ్ళు. సో మనకు గూడు కావాలంటే కొద్దిగా రాళ్ళు పెట్టాలి కాబట్టి సో రాళ్ళు అనేది మనం ఇక్కడ చూడండి ఒకసారి. సో ఈ రాళ్ళన్నీ అన్నీ రెడీ చేసినాం అనమాట ఇక్కడ.
ఏమే రవ్వన్న ఒక్క రవ్వ భయమా?
ఆ తర్వాత మట్టి అనేది రెడీ చేసింది అనమాట మన అమ్మ. గోడ కట్టాలి కదా, సో ఇక్కడైతే గూడు వేద్దాం అనుకుంటున్నాము కోళ్ళకి. చూడండి ఇక్కడ పాప మా పాప కూడా పని చేస్తున్నది. ఇచ్చేసి ఇక్కడైతే ప్రస్తుతానికి మట్టి అయితే కలుపుతాం అనమాట కోడిగూడు కట్టడానికి. చూడండి బిడ్డ కూడా పని చేస్తుంది. నువ్వేం చేస్తున్నావు? నవ్వుతా ఉండవు నిలబడుకొని, పని చేద్దామని లేకుండా. చూడు అది అది బిడ్డ చేసే పని.
అయ్యయ్యయ్యయ్యా,
సో మట్టి అయితే సో ఇదిలాగైతే కలుపుకోవాలన్నమాట ఫస్ట్ మనకి. సో మట్టి గోడలు పాతకాలంలో మట్టి గోడలు కూడా ఇదేలాగా అనేది కలుపుకుంటున్నారు అనమాట. సో అదేలాగా
ఎండకి ఎండిపోతుంది, ఎండకి ఎండిపోతుంది రో.
నేను కొడతాను నేను ఇంక నిన్ను.
సో ఇదిలాగైతే కలుపుకొని మనం నెక్స్ట్ ఇంక గూడికి అయితే స్టార్ట్ చేసుకునేద్దాం. సో ప్రస్తుతానికి ఇదిలాగైతే స్టార్ట్ చేసినాం ఇంకా. సో ఇంకా మట్టి అయితే చాలదు ఇంకా కూడా. సో మట్టి తెచ్చుకోవాలి ఇంకా. ప్రస్తుతానికి అయితే కొద్దిగా మట్టి తెచ్చుకొని అయితే వేసినాము. సో ఇంకా మట్టి అంతా పిసుక్కొని ఒకసారిగా స్టార్ట్ చేసుకునేద్దాం ఇంకా. ప్రస్తుతానికైతే గోడ అయితే ఒక గోడ కంప్లీట్ అయింది.
లోడు లోడు.
సో మట్టి అనేది అయిపోయింది అనమాట. సో ఇంకా మట్టి మళ్ళీ తెచ్చుకొని మట్టి జల్లించుకొని పిసుక్కోవాలి మట్టిని బాగా. సో పిసుక్కుంటేనే మనకి బాగా గట్టిగా అతుక్కుంటుంది అనమాట మట్టి. ప్రస్తుతానికి అయితే గోడ ఒక గోడ అయితే రెడీ అయిపోయింది. సో చూడండి ఈ గోడ అయితే రెడీ అయింది అనమాట. సో ఇంక నెక్స్ట్ అయితే ఇంకా మట్టి తెచ్చి పోసుకొని మళ్ళీ పిసుక్కొని స్టార్ట్ చేయాలి ఈ గోడకి.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మట్టి అయితే కలుపుకుంటున్నాం అనమాట. సో మట్టి అయితే కలుపుకున్నాం, కొన్ని రాళ్ళు కూడా తెచ్చుకున్నాను, పక్కన రాళ్ళు ఉన్నాయి. సో కొన్ని రాళ్ళు కూడా తెచ్చుకున్నాము. ఇంకా మట్టి అనేది కలుపుకోవాలా. మట్టి అయితే నానబెట్టున్నాము. సో చూడండి, ఇదా మట్టి అయితే నానబెట్టున్నాము. ఇంకా మట్టి నానక కలుపుకొని అయితే సో గోడ లేపాలి. ఇంకా సైడ్ గోడ అయితే ఉంది, ఇంకా చూసారు కదా. సో ఈ సైడ్ గోడ లేపేస్తే ఆడికి మనకు కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ మళ్ళీ మనం రేక్ అనేది తెచ్చుకొని దాని మీద వేస్తే ఆడికి కోడిగుడ్డు అనేది రెడీ అయిపోతుంది. ప్రస్తుతానికైతే గూడుకి గోడలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సో చూద్దాం రండి. సో ఇదిగో ఫ్రెండ్స్, గోడలు అయితే రెడీ చేసాను అనమాట. సో దీని మీదకి రెడీ రేక్ అనేది రెడీ చేయాలి. ఇంకా తలుపులాగా ఏదైనా పెట్టాలా. రెడీ అయిపోయింది అనమాట కోడిగూడు. సో ఎప్పుడైనా కోళ్ళు గిళ్ళన్నీ నైట్లో అయితే ఇక్కడ పనుకుంటాయి అనమాట, బాగుంటాయి అలసరిగా. ఏ డాడీ డాడీ ఏ అవ్వాలంటే పోతావా? అవ్వాలంటే పోతావా? ఏం చేస్తావు పోయే? బడికి పోతావాడా? బడికి పోతావా? బడికి పోయి ఏం చదువుతావా? ఏంది ఆప్తా ఆప్తా అని చదువుతావా? సౌండ్ తగ్గి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుంది. సో పని అయితే అయిపోయింది అనమాట.
బియ్యం వస్తుందని చెప్పేసి తానే పోయి కూర్చొని ఉంటారు జనాలు.
సో ఇంకా భోజనం అయితే చేయాలా. సో భోజనం అంటే ఈరోజు అయితే ఏం లేదు, సంగటి సంగటి అండ్ పప్పు అనమాట. సో ఒకసారి చూడండి, సంగటి ఆకుపప్పు కూర.
ఆర్న కొడుతూ వస్తున్నారు, ఆర్న కొడుతుంది.
సో ఇక్కడైతే అందరం తింటున్నాం అనమాట. టైం మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుంది.
ఆ సుమంగళీలు వదిలేండి, సుమంగళీలో
ఈ వీటిని హాస్టల్లో చేర్చేయాలి. హాస్టల్లో పోతాడే? హాస్టల్కి పుడతావా?
నువ్వంట పో.
పోతావా హాస్టల్కా? హాస్టల్కి పోతావా? పడతావా వెనక లాక్క వీటినిట. ప్రస్తుతానికి టైం అయితే నాలుగున్నర అవుతుంది. సో ఈరోజు బేస్తవారం కాబట్టి మా కార్వేటి నగర్లో వారపు సంత అనేది జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇంట్లో కూరగాయలు ఏం లేవు, అయిపోయినాయి అనమాట. సో ఇంకా జీవన నేను పాప నేను బయలుదేరేసాము. సో సంతకి వెళ్ళేసి కూరగాయలు తీసుకునేసి రావాలా. సో అట్లే మా అత్త వాళ్ళు కూడా వస్తారనమాట. వస్తారమ్మా?
సో వాళ్ళు కూడా వస్తారనమాట. సో అక్కడ టైం నాలుగున్నర అవుతుంది. ఇక్కడ నుంచి ఆడిపోయేందుకు ఒక పదిహేను నిమిషాలు పడుతుంది. సో టైం ఐదు అయిపోతుంది, ఐదు ఐదున్నర. సో ఆ టైంకి అయితే అన్ని కూరగాయలు అనేది తెచ్చి పెట్టేస్తారనమాట. సో వారపు సంత అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. సో ఈ తూరు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. లాస్ట్ టైం ప్రస్తుతానికి అయితే గూడు అయితే రెడీ అయింది. సో దాని మీద రేక్ అయితే ఇంకా రెడీ చేయాలన్నమాట. సో ఇంకా వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోయి వెళ్ళిపోదాం. సో వీడియోలో కంటిన్యూగా ఉండండి. ప్రస్తుతానికైతే ఇక్కడ జీవన నేను కూడా రెడీ అయిపోయాను అనమాట.
జొన్నలు ఇస్తా ఉన్నాడంట ఒకటే. అదేం తెల్ల జొన్నలు అన్నారు, కవరెత్తుకోరండి అంటున్నాడు. పండి పండి ఆడ ఫోన్ల మీద ఫోన్లు.
సో ప్రస్తుతానికి నేను జీవన పాప అయితే సంతకైతే వెళ్తున్నాము.
దుడ్డు ఆడ ఎక్కడికన్నంట పోతాంలా, దుడ్డు అంటే వెతుకొని దండిగా పో. చూసి కవర్
సో ప్రస్తుతానికి నేను పాప జీవన అయితే బయలుదేరేసాను అనమాట. సో ఇంకా నేరుగా కార్వేటి నగరంలో కార్వేటి నగరంలో అయితే కలుసుకుందాము సంతకాడైతే.
పంపిస్తారా?
ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అయితే కార్వేటి నగరంలో మనం సంతకైతే వచ్చేసాం అనమాట. సో ఇదే సంత జరిగే ప్లేసు. సో లోపలికి వెళ్ళేసి అయితే ఏమేమి కూరగాయలు ఉన్నాయో మనం చూసి తీసుకెళ్దాము. సో అంత లోపల మా అత్త వాళ్ళు కూడా రావాలా. సో వాళ్ళతో వస్తే పాటు తీసుకొని అయితే సో బయలుదేరేద్దాము. సో ఈ లోపల మనం లోపల ఏమేమి సంత కూరగాయలు వచ్చి ఉన్నాయో చూసేద్దాం పండి. సో ఇదైతే కార్వేటి నగరం నుంచి పచ్చికప్పాల వెళ్ళే రూట్ అనమాట ఇది. సో ఈ రూట్లో కూడా రోడ్డు మీద కూడా ఇది కూరగాయలన్నీ పెట్టుండారు చూడండి ఒకసారి. సో ఇక్కడ టమాటాలు ఇవన్నీ పెట్టుకున్నారు అనమాట. సో మనకి సంత సంత అయితే లోపల జరుగుతుంది ఇక్కడ లోపల. సో ప్రస్తుతానికి బయట కూడా పెడతా ఉందన్నమాట సంత అనేది. సో ప్రస్తుతానికి మనం లోపల వెళ్ళి కూడా చూద్దాము. సో ప్రస్తుతానికి సంత అనేది ఇదేనమాట. సో చిన్నదే ఉంటుంది సంత అయితే, కానీ బాగానే జరుగుతుంది సంత అనేది. ప్రతి బేస్తవారం అనేది సంత జరుగుతుంది. ఏం తీసుకున్నావా?
అరకురకు.
పాలాకూరక ఎంత అడుగు నువ్వు? ఎంత నా కాకరకాయలా? అర కేజీ ముప్పై అంట. నన్ను చూస్తే. సో ఇక్కడ కుప్పలు కుప్పలుగా అయితే పెట్టుండారనమాట. సో ఇది వచ్చి గిన్నె ఇరవై రూపాయలు అట్లా అమ్ముతారనమాట. సో పచ్చిమిరపకాయలు, బీట్రూట్, క్యారెట్, సో బీన్స్, చిక్కుడుకాయ, ఉల్లగడ్డ, వంకాయలు, సో ఇవన్నీ అనమాట ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు గిన్నె అనేసి అమ్ముతారనమాట ఇక్కడ. సో ఒక అర కేజీ కాలు కిలో ఉంటాయి అన్నమాట ఇవి గిన్నెలో ఉండేవన్నమాట. చిక్కుడుకాయలా తీసుకో.
ఎంతనా?
వేసుకో. ఎంత అంట?
ఇరవై
ఇక్కడ ఏం తీసుకుంటున్నావు చూద్దాం. జీవన ఏం తీసుకుంటున్నావా?
ఉల్లగడ్డలు
ఉల్లగడ్డలా?
మూడు కిలోలు యాభై టమాటాలు.
ఎంత టమాటాలా?
నా టమాటాలు మూడు కిలోలు యాభై.
మూడు కిలో యాభైయా? బాగుండాయా?
ముప్పై రూపాయకి వేస్తారు మా.
రెడీ పోతావా?
అయిపోయింది.
రెడీ
రెండు బియ్యం పిండేస్తాంది.
పోతావా వాళ్ళు తొడగా? రెడీ ఏవ్ ready ready bye bye.
వేసుకున్నారా?
So ప్రస్తుతానికి మా అత్త మామ కూడా వచ్చేసారు. ఏం తీసుకోవాలా?
ఏమా ఇంకేం తీసుకునేదిలా, అంతే.
ఇంకేం తీసుకుంటావా? అంతేనా? అయ్యా. సో బెండకాయ అయితే ఈ బెండకాయ అయితే పది రూపాయలు అన్నమాట. గిన్నె అయితే పది రూపాయలు అంటే ఇది. ఇంకోటి తీసుకో. సో చిన్న గిన్నె పది రూపాయలు అంట అనమాట ఇది బెండకాయ అయితే. ప్రస్తుతానికైతే సంత అయితే తిరుగుతాను అనమాట. సో ఇంకా తీసుకోవాలి సంతలో. సో ఇంకా మూట అనేది ఇంకా నిండలేదు, మూట అనేది నిండలే, ఇంకా మూట నిండితే సో తీసుకొని పోవాలా. సో ఇక్కడ ఎర్రగడ్డలు అయితే కుప్పగా పోతున్నారు చూడండి.
బాబు
బాగున్నావా? ఏ ఏరుకొచ్చేసినవా?
ఇప్పుడు మామూలు సంతకు పోయేది కదా అన్ని సంతగా.
సంత సంత పడుస్తావా?
రెండు కేజీ యాభై వేస్తాను కిలో పాపం
మోయ్ ఎర్రగడ్డలు రెండు కేజీ యాభై
రమ్మంటారా?
రా, మనకు తెలిసి నేనే రా. నాలుగు గడ్డలు ఎక్స్ట్రా వేస్తాడు,
అది పట్రా తెల్లడు ఒక కేజీ అర కేజీ
వేసుకో. తెల్లగడ్డలు భయంకర రేట్లు కూడా.
లేదు లేదా తగ్గిపోయింది కదా, అర కేజీ నూరు రూపాయలు.
సో ఇక్కడ మా అత్తోళ్ళది అయితే రెండు బ్యాగులు అన్నమాట. సో ఇక్కడ జీవనం ఒక బ్యాగ్ పెట్టుకుంది, అక్కడ మా మామ ఒక బ్యాగ్ పెట్టుకున్నాడు. సో వాళ్ళకైతే స్కూల్కి చేస్తారు కాబట్టి, స్కూల్లో వంట వండుతారు కాబట్టి సో వాళ్ళకి ఎక్కువ కూరగాయలు తీసుకోవాల్సి వస్తుంది. సో అందుకనేసి రెండు బ్యాగులు తీసుకున్నాను.
కొత్తగా.
పెగ్గి పెగ్గి మా
పెగ్గి చిన్న పెగ్గి లేకకి రెడీ పోతావా ఇంటికా?
అవును.
పోతావా?
మునక్కాయలు చూడా.
సో ప్రస్తుతానికి ఇదే సంత అన్నమాట. సో చిన్న ఇది బస్ స్టాండ్ లాగా ఉంటుంది సంత అనేది. సో ఇక్కడ నగరంలో జరిగే వారపు సంత అనేది ఇదే అన్నమాట. సో ప్రస్తుతానికి అయితే సంత అయితే అయిపోయింది అనమాట. సో ప్రస్తుతానికి సంత అయితే అయిపోయింది, ఇంకా ఇంటికైతే బయలుదేరాలా. సో ప్రస్తుతానికైతే తెచ్చిన కూరగాయలు అనమాట ఇవి. ఈరోజు సంతకు వెళ్ళేసి తెచ్చిన కూరగాయలు ఇవి. సో కాకరకాయ, బెండకాయ, బీన్స్, చిక్కుడుకాయ, అలాగే టమాటాలు అండ్ కూరాకు, కొత్తిమీర అనమాట.
ఆ వాడేయాలి ఫ్రిడ్జ్లో మామిడికాయలు.
సో ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye.